ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి జత వల్లభనేని మోహన్ రావు గారు, దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత వల్లభనేని మోహన్ రావు గారి యొక్క అయ్యంకుడు గారు, మన కోదాడ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సామినేని రమేష్ గారు, సామినేని ప్రమీల రమేష్ గారు, కోదాడ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, వారి యొక్క బంధువులు సామినేని నరేష్ గారు, కౌన్సిలర్ కోదాడ. వారు తీసుకొస్తున్నారండి. ముందు కోర్టులో వస్తున్నటువంటి వారు వైట్ ప్యాంట్ వైట్ షర్ట్తో వస్తున్నటువంటి వారే సామినేని రమేష్ గారు. ఎంతో ఉత్సాహంగా పశుపోషకులైనటువంటి వల్లభనేని మోహన్ రావు గారికి ఇలాంటి మంచి కార్యక్రమంలో ఎన్నో చోట్ల ప్రదర్శనలో, అంతేకాకుండా ఇప్పుడు వస్తున్నటువంటి జత గత సంవత్సరం ఈ పోటీలో పాల్గొని ఇంకో రావాలి. ఓకే, దాపటి గిత్త గత సంవత్సరం 4 పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది ఇదే ప్రాంగణంలో. బైక్, మోటార్ బైక్ సరిపూడి శ్రీనివాసరావు గారు పాలడుగు, సరిపూడి శ్రీనివాసరావు గారు, ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి పేరు మీదుగా. కింగు త్వరగా రావాలి. కూనిరెడ్డి శ్రీనివాసరావు గారిని పూజా కార్యక్రమం కూనిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మన దగ్గర ఏం కాదు, ఎవరు చూడ్డం. Sarath Ongole bulls, R9 TV, R9 TV, R9 TV channel.
ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలకి ఇచ్చేసినటువంటి సామినేని ప్రమీల రమేష్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు కోదాడ వారికి, నరేష్ గారు కౌన్సిలర్ కోదాడ వారికి ధన్యవాదములు.
స్టేజ్ మీద మొత్తం చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. స్టేజ్ మీద మొత్తం డిస్టర్బెన్స్, వీడియో మొత్తం కదులుతుంది.
మొత్తం దిగాలి మీరు ఇప్పుడు.
ఈ జత ప్రదర్శన తదుపరి 12వ జతగా శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పోషం వీరకుమార్ గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సామినేని ప్రమీల రమేష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నరేష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే. గుండి శంకర్ గారిని పూజా కార్యక్రమం, భోగాల శంకర్ రెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అరే ఇప్పుడు ఎన్ని కలుగుతుందిరా, అరుతున్నారు, కాసేపు ఆగకూడదురా, కొంచెం జనం ఎక్కువ ఉన్నారు కాసేపు. ఈ ఒక్క వీడియో నేను కూడా వెళ్ళిపోతా ఇక్కడ నుంచి ఎందుకు?
అసలు నువ్వు వీడియో తీయడం పాడు చేయలేదు. నువ్వు లైవ్ పెట్టవు, ఏం పెట్టవు.
పెడతాన్నా అంకుల్ కొంచెం
ఏడ నువ్వు పెట్టింది అసలు నీకు నెట్టే లేదు. కానీ
పెడతాన్నా
ఏడా నీకు నెట్టే లేదు, రావట్లేదు. కానీ హాట్స్పాట్ ఆన్ చేయంటున్నావు కానీ నిన్న మరి
వస్తుంది. హాస్పిటల్కి వద్దులే.
వాళ్ళ పట్టొచ్చావు ఇంట్లో కొడతారు కదా.
అడాప్టర్ ఉందా మీ దగ్గర? అడాప్టర్.
విజేత వల్లభనేని మోహన్ రావు గారు, కమాండ్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. వల్లభనేని మోహన్ రావు గారిని దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కమాండ్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. రైట్ సైడ్ విఎంఆర్ బుల్స్ అండి, వల్లభనేని మోహన్ రావు గారిది. లెఫ్ట్ సైడ్ తోటపాలెం రామినేని రత్తయ్య చౌదరి గారిది. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
తెరవటం కాదు, జారిన తర్వాత సంగతి అన్నా ఏమన్నా నీకు తెలుసు.
అబ్బాయి కదిలిపోకండి అబ్బాయి.
స్టేజ్ మీద చాలా మంది ఎక్కుతున్నారు. ఒకసారి వచ్చి వీళ్ళకి ఒకసారి కిందకి వెళ్ళిపోవాలి. ఎంత చెప్పినా కానీ వినట్లేదు. మీరు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఒకసారి గ్రౌండ్లోకి వచ్చి వీళ్ళందరినీ కిందకి వెళ్ళగొట్టాలి. సిననా ఒకసారి స్టేజ్
వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా.
అన్న క్యాపీ మళ్ళీ ఇస్తాను
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రదరు.
నెక్స్ట్ కాపటి గిత్త గత సంవత్సరం 4 పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. అప్పట్లో ఎదలపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారి పేరు మీదుగా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ కోశం వీరకుమారి గారు, మేళ్లచెరువు, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్న.
బ్రదరు ఒకటి బ్రదరు క్యాపీ మళ్ళీ ఇస్తే కానీ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
12వ జత వారు రెడీగా ఉండాలి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 12వ జత వారు బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరి రావాలి, తాడు కట్టుకుని రెడీగా ఉండాలండి.
కరెంట్ ఉందా? ఉంది. వచ్చింది వచ్చిందా? ఇగో దీంట్లో అయితే ఉంది. కరెంట్ ఉందన్న.
కరెంట్ ఉందా అన్న?
అన్నీ ఉన్నాయా మన?
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రన్నింగ్లో పెడతా, నేను కూడా రన్నింగ్లో పెడతా.
ఫస్ట్లో ప్రజెంట్ ఏ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సిగ్నల్ కొంచెం తక్కువ ఉంది బ్రదర్, 1080 క్వాలిటీ పెట్టండి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆర్కే బుల్స్ లేవు ఫ్రెండ్స్.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హాయ్ హవి మోదేపల్లి, హాయ్ అన్న. అన్న కిరణ్ కుమార్ అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
సీనియర్ బోరెడ్డి కేశవరెడ్డి వస్తాయి బ్రదర్.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది.
హాయ్ గంగిరెడ్డి గారు,
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తిన్నాను బ్రదర్. కొత్తగా చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
3కి స్టార్ట్ అవ్వచ్చు అండి సబ్ జూనియర్స్. రోజు తీసేది మన ట్రైబల్ అంటే మనకు అలవాటు ఉంటుంది. రోజు తీసేవాళ్ళు అయితే మనకు అలవాటు ఉంటుంది. ఫ్రాడ్ ఇది కొంచెం టైట్గా ఉన్నట్టుంది.
బొర్రు
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
12 11 కన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది మేళ చెరువా తీసేది పనులు
ఏది? అదేనా 280.
ఎంతమంది అవుతుంది అది?
4 నిమిషములు ఉన్నది.
ఛార్జింగ్ ఫోన్ కాదు. ఫోన్ ఎప్పుడు పెట్టు?
రెడీ
ఇంకోటి ఎందుకు పెట్టి ఫోన్ రానట్లా
సైలెంట్ ఫ్యాన్ పెడితే కానీ కండిషన్ రాదు. నేను ఏడొచ్చిందిగా, నేను పోయేటప్పుడు ఏమన్నా
లేదు, మా ఊరి వచ్చినప్పుడు
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నది.
చెప్తే ఈ ధర నడుపుతాను. బాట ఆ ధర పెడితే ఈ ధర నడుపుతున్నాయి గుత్తలో. బాట ఆ ధర పెడితే ఈ ధర నడుపుతున్నాయి గుత్తలో.
3 నిమిషములు ఉన్నది.
110 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంది గురు ఎంత హార్డ్గా ఉంది?
ట్రైపాడా?
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆఫ్ అయిద్దిరా, ఆఫ్ అయిద్దిరా.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి 118 అడుగుల దూరాన్ని లాగాలి.
ఈరోజు సబ్ జూనియర్స్ బ్రదర్స్, జూనియర్స్ రేపు.
సాయంత్రం నువ్వు కూడా వస్తావా?
ఒక్క నిమిషము ఉన్నది.
సాయంత్రం
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 118 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పెద్ద తప్పుకోవాలి మీరు. కర్ణాకొల్లు ఒక చేతితో సైడ్ లైన్ దాటి బండ బయట 30 సెకండ్లు. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
జూనియర్స్ ఆర్కే ఉన్నాయి బ్రదర్.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ప్రజెంట్ ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయి ఫ్రెండ్స్. PMR bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అండ్ కమెంట్స్ రామినేని రత్త చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రస్తుతానికి 11 జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్.
శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు.
కొత్తగా చూసేవాళ్ళు మన సబ్స్క్రైబ్ చేసుకోండి.
4000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
4000 దాని ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
రెండు పళ్ళ కానీ
Thank you, thank you all.
బాగుండదా ఇది?
Ajireddy.